Darsi మండలం తూర్పు చౌటపాలెం జెడ్పీ హైస్కూల్లో బైజూస్ ట్యాబుల పంపిణీ కార్యక్రమం శనివారం నిర్వహించారు. హెడ్ మాస్టర్ సుధాకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సర్పంచ్ దాసరి నాగేశ్వరరావు, ఎంపీటీసీ రాచపూడి రత్నం, నీటి సంఘం మాజీ అధ్యక్షులు మారం నాగిరెడ్డి చేతుల మీదుగా 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులను అందజేశారు. ఉపాధ్యాయ సిబ్బంది, బాలబాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే లంకోజనపల్లి ప్రీ హై స్కూల్లో 23 మంది 8వ తరగతి బాలబాలికలకు మండల వైస్ ఎంపీపీ కొరివి చిన్న ముసలయ్య, sarpanch Korivi Chinnakotaiah, parents committee chairman Korivi Venkateswarlu చేతుల మీదుగా ట్యాబులను అందజేశారు. హెడ్ మాస్టర్ వి రాఘవరావు అధ్యక్షతన జరిగిన ఈ ట్యాబుల పంపిణీ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, బాలబాలికలు పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.